మీరు చూశారు ఇప్పుడు ఆరు గ్యారంటీలు అనేది ఈ చాలా ఫైనాన్షియల్ కూడా అంతకుముందు కూడా మన గవర్నమెంట్ సాధ్యమవుతుందా మరి?
చాలా కష్టం అది, చాలా కష్టం అది, చాలా కష్టం అది.
ఒకవేళ అంటే వాస్తవానికైతే ఈ ఆరు గ్యారంటీలను చూసే ఓటు ఓటు వేశారనేది కూడా కాదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను ఏ పార్టీ ఎన్నుకోవాలనే విషయంలో కాంగ్రెస్ ముందు ఓటు వేశారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
కానీ ఈ ఆరు గ్యారంటీలు ఇవ్వాల్సి
బీజేపీ కనుక అదే స్థానంలో ఉండి బండి సంజయ్ కనుక నిజంగా తీసివేయకుండా ఉండుంటే మీకు వాళ్ళకు కూడా ఇరవై సీట్లు వచ్చి ఉండేవేమో నేను చెప్తున్నా. ఎప్పుడైతే అతను బండి సంజయ్ని మార్చారో, బీజేపీ మెల్లగా కుంగిపోయిందో, అప్పుడు ప్రజలు ఇక లాభం లేదు, ఈయన ఒకడే కనపడుతున్నాడు, ఆయన కొట్టేవాడు అనుకున్నారు. ఎందుకంటే మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఎవరు తేలుతారు ఈ మార్పు? ఆల్టర్నేట్ ఎవరంటే రేవంత్ వైపు చూడాల్సిన ఒక కంపల్షన్ క్రియేట్ అయింది జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్. కాబట్టి ప్రజలు నమ్మి ఆయనకు ఓటేశారు. మీరు అన్నట్టు అందులో ఒక భాగం అదైతే మార్పు కోరుకోవడం అనేది ఒక మేజర్ రీజన్ అయితే అధికార మార్పిడికి, రెండో రీజన్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు.
ఎట్లా ఎట్లా సమర్థించుకుంటారు? హామీలు అమలు చేయాలి కదా, ఫైనాన్షియల్ స్టేటస్ ఇంత దారుణంగా ఉన్నప్పుడు.
చేస్తారు చేస్తారు చేస్తారు. ఇప్పుడు దారుణంగా ఉంది, అన్నీ అప్పుల కుప్పగా రాష్ట్రం ఉంది, ఇందులోంచి మీరు బయటికి రావాలి. బట్ ఓపెన్గానే చెప్పారు కదా వాళ్ళు, ఏం చెప్తున్నారంటే అన్నీ మేము రివ్యూ చేసుకుంటున్నాం, అంచనా వేసుకుంటున్నాం, మాకు ఇంతకంటే తక్కువ వడ్డీతో ఎవడు అప్పిస్తాడో అది కూడా చూసుకుంటున్నాం అన్నారు. అప్పు లేకుండా సాధ్యపడే పరిస్థితి అయితే లేదండి. కానీ మీరు తప్పించుకునే పరిస్థితి కూడా లేదు.
ఇప్పటి వరకు ఉన్న
హండ్రెడ్ డేస్లో మీరు సిక్స్ మీరు చెప్పే సిక్స్ గ్యారంటీస్ ఇంప్లిమెంట్ చేయకపోతే మేము ప్రజల దగ్గర ఓటాడడానికి కూడా పోలేం. నాకు తెలిసి హండ్రెడ్ డేస్ అయిపోతాయి ఉన్నాయి మీకు ఆ నోటిఫికేషన్ వచ్చే వరకు హండ్రెడ్ డేస్ అయిపోతాయి కూడా.
ఎంపీ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి మరి,
సో ఆ మాకు ముందు బెంచ్ మార్క్ ఉంది అక్కడ, ఆ మైల్ స్టోన్ ఉంది అది.
ఇదే అస్త్రం అవుతుందేమో బీజేపీ లాంటి పార్టీలకు.
రేపు పొద్దున బీజేపీ లాంటి పార్టీలు కావచ్చు, బీఆర్ఎస్ కూడా అదే అస్త్రం ఉంది. వంద రోజులు ఎందుకు వీళ్ళు ముంచేశారు, మోసం చేశారు అనడానికి. కాబట్టి అది మేము ఎట్టి పరిస్థితుల్లో ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయం. నేను కాదనేది అందరు మంత్రులు సీతక్క కానీ భట్టి కానీ రేవంత్ కానీ రిపీట్ చెప్తున్నారు, హండ్రెడ్ డేస్లో ఖచ్చితంగా ఆరు హామీలు ఇంప్లిమెంట్ చేస్తాం, దానికి అవసరమైతే అప్పు తెస్తాం, తల తాకట్టు పెడతామని చెప్తూనే ఉన్నారు వాళ్ళు.
చూద్దాం అదే ఇంప్లిమెంటేషన్ వరకు.
యా యా
అంటే అన్ని అన్ని హామీలు పూర్తి స్థాయిలో ఫైనాన్షియల్కి ఏవైతే ఇన్వాల్వ్ అయి ఉన్నాయో అవి డిలే కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడే మళ్ళీ రేషన్ కార్డులు చూస్తామంటున్నారు, కానీ కొత్త రేషన్ కార్డు ఒకటి కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇవ్వలేదు
డెఫినెట్లీ ఎక్కువ రేషన్ కార్డు ఇస్తారు. వాళ్ళకి నైన్టీన్ ల్యాక్ క్యాన్సిల్ చేశారు.
ఇవ్వలేదు.
నైన్టీన్ ల్యాక్ క్యాన్సిల్ చేస్తే ఎవరో కోర్టుకు పోయారు. కోర్టు అడిగింది పంతొమ్మిది లక్షలు ఒకటేసారి ఏరిపారాడు అంటే రివ్యూ చేయమన్నది. ఆ రివ్యూ అప్పుడు జరగలేదు. కాబట్టి ఆ కొత్త వాళ్ళు మళ్ళీ ఆ నైన్టీన్ ల్యాక్స్ అప్లై చేసుకున్నారు, కొత్త వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఒక కోటి ఐదు అది వేరు.
పెళ్ళిళ్ళు జరగటం, పెళ్ళిళ్ళు కావడం, కుటుంబాలు ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. ఇవ్వ ఇవ్వనప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వనప్పుడు రేషన్ కార్డు ఆధారంగానే మళ్ళీ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తామంటే వాళ్ళు నష్టపోయినట్టే కదా,
లేదు లేదు అన్నీ వస్తాయి కదా. ఒక కోటి పది లక్షల మంది ఫ్రెష్ అప్లికేషన్స్ అండి. ఎలిజిబిలిటీ ఉందో లేదో ఒక పది లక్షల మంది మీరు తీసేసినా గతంలో ఉన్నటువంటి డెబ్బై లక్షలు ఎనభై లక్షలకు మించి ఇంకో ఇరవై లక్షలు అదనంగా ఇచ్చి కోటిల కార్డ్స్ అయితే గ్యారంటీగా పబ్లిక్లో ఉంటాయి ఉంటాయి.
అందరికి న్యాయం చేస్తారు.
ఈ కోటి అది మీరంటే బెంచ్ మార్క్, అది ఈ కార్డు ఉంటే పథకాలు వస్తాయి. ఆ మాత్రం బెంచ్ మార్క్ మీరు పెట్టుకోకపోతే మొత్తం తెలంగాణ అంతా సగల నీళ్ళ పోరాటమే, అందరికీ ఇయ్యలేరు కదా.
మూడు పార్టీల గురించి ఒక్కొక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? బీఆర్ఎస్ భవిష్యత్తు, కేసీఆర్ భవిష్యత్తు.
బీఆర్ఎస్లో మీరు ఆశ్చర్యపోతారు, రెండు సీట్లు గెలిస్తే ఎక్కువ అండి. నాకైతే కేసీఆర్ నిలబడితే గెలుస్తాడు గ్యారంటీ, కేసీఆర్ అన్నవాడు గెలుస్తాడు నో డౌట్. రెండో వాడు కూడా నాకే తెలియట్లా, నేను ఊరికే చెప్తున్నా మీకు, రెండో వాడు గెలుస్తాడు అన్నవాడు, ఆ రెండో వాడు కూడా తెలియట్లా. అంత కొలాప్స్ అయింది ఆ పార్టీ. ఇద్దరికంటే వాళ్ళకు రారు. మిగిలినటువంటి ఆ పదహారు సీ ఒక ఎన్ని మనకు సెవెంటీన్ కదా, రిమైనింగ్ సిక్స్టీన్లో సిక్స్టీన్లో ఎవరు అంటే ఒకటి ఎంఐఎంకి తీసేస్తే ఈ రిమైనింగ్ సిక్స్టీన్లో ఓన్లీ కాంగ్రెస్కు బీజేపీకి మధ్యనే పోటీ తప్ప బీఆర్ఎస్లో రెండు తీస్తే పద్నాలుగు మేము పంచుకోవాలి.
పదిహేడు.
ఆ పద్నాలుగులో మేము డబుల్ డిజిట్కి వస్తామని మేము అనుకుంటున్నాం. వాళ్ళ నాలుగు వాళ్ళకి వస్తుండొచ్చు, గెలిచిన దగ్గర గెలవరు వాళ్ళు. గతంలో గెలిచిన దగ్గర మళ్ళీ గెలవరు, కొత్త సీటు గెలవాల్సిందే.
అంటే
మొన్నట్లాగా ఎయిట్ సీట్స్ మనం ఊహించ ఊహించని దగ్గరనేమో గెలిచారు, ఊహించిన దగ్గర ఓడిపోయారు.
గెలిచారు, సీనియర్లంతా ఓడిపోయారు.
అది ఆశ్చర్యం. ఇప్పుడు కూడా అంతే జరుగుద్ది. మీరు గతంలో ఉన్న నాలుగు మీకు మళ్ళీ నాలుగు వస్తాయి, కానీ పాత సీట్లు కావాల్సినటువంటి అవసరం లేదనేది నా అభిప్రాయం.